ఆరాధించుకుందాం, దేవునికి దగ్గరవుదాం. మనం విడిచిపెట్టవలసినవి, అయ్యా ఇప్పటివరకు నీ మందిరాన్ని నేను నిర్లక్ష్యం చేశాను, ప్రార్థనా జీవితాన్ని నిర్లక్ష్యం చేశాను, దానివల్ల నాకు ఈ తప్పిదాలు, దానివల్ల నాకు ఈ పోరాటాలు, దానివల్ల నాకు ఈ అడ్డంకులు అని పశ్చాత్తాపడి దేవుణ్ణి వేడుకున్నట్లయితే ఆయన అంటాడు, మార్గములను సరళము చేస్తానంటున్నాడు. అంత పాపం చేసిన దావీదుని కూడా దేవుడు క్షమించాడండి. అంత తప్పిదం చేసిన యోనాను కూడా క్షమించాడు. నిజంగా సముద్రంలో పడిపోయినాడు ఎవడన్నా బతుకుతాడంటారా? ఎవడు బతుకుతాడండి? సముద్రంలో పడిపోయినాడు, 3 రోజులు చేప కడుపులో ఉండి ఎవడన్నా బతకగలడా? అతన్ని బతికిచ్చింది అతని పశ్చాత్తాపం. అతన్ని బతికిచ్చింది అతని పశ్చాత్తాపం. అవునయ్యా, నేను తప్పిదం చేశా, నేను తప్పిదము చేశా, నీ సన్నిధికి దూరమయ్యా, నీ మాట వినలా, నేను చనిపోయినా పర్వాలేదు కానీ ఈ వాడలో ఉన్న ప్రజలు బతకాలి అనే ఆశ ఉంది చూసావా, ఆ దేవునికి నచ్చిందండి. నన్ను ఎత్తి సముద్రంలో వేసేయండి, నేను చనిపోయినా పర్లా, వీళ్ళు మాత్రం బతకాలి, నా వల్ల వీళ్ళు, వీళ్ళ ఫ్యామిలీ, వీళ్ళ కుటుంబాలు మరణించడానికి వీల్లేదు అనే ఆలోచన వాళ్ళని బ్రతికించింది, ఇతన్ని బ్రతికించింది.